ఈ వీడియో చూసే ముందు దీనికి ముందు తీసిన తియ్యని దెయ్యం పార్ట్ 1 చూడండి. లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అన్నిటికంటే ముందు ఏలూరు బాయ్స్ వారి షార్ట్ డ్రీమ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒరే అబ్బిగా ఇట్రా.
ఏంటో చెప్పు.
ఆ దెయ్యం పట్టినోడివి నువ్వే కదా?
మీరు కూడా బందిపోట్ల బ్యాచ్లో ఒకలా ఉన్నారు. నేనేమైనా చెప్పానా? అప్పుడేదో జబ్బు చేసింది, ఇప్పుడు బాగానే ఉంది.
అవునరా, చాలా మారిపోయావు. ఇంతకీ ఎక్కడ బయలుదేరావు?
అదే ఆ రోజు సాయం చేసిన అన్నాడు కదా, ఆయన కలిసి thanks చెప్పి ఈ సున్నుండలు ఇద్దామని.
ఆయన మన రమణ గారింటికి అద్దెకొచ్చినట్టున్నాడు. చూస్తే చాలా మంచోళ్ళ ఉన్నాడు.
ఇప్పుడు కనిపించే నేను అప్పుడు నేను కాదు. నాకు పట్టిన దెయ్యం గురించి, అప్పుడు నా పరిస్థితి గురించి తెలియాలంటే అసలు ఆ రోజు ఏం జరిగిందో చూడండి.
నీకు షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. ట్యాబ్లెట్స్ ఏం వాడట్లేదేంటి?
మీరు చెప్పింది నాకేం అర్థం కాలేదు బాబు గారు. కానీ ఒంట్లో బాగా నలతగా ఉంటుంది, ఇంట్లో ఏమో గాలి సోకింది అంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు. బలంగా పుష్టిగా ఉండేవాడిని, బక్క చిక్కిపోయాను. చిన్న పని చేసిన నీరసం, అలసట.
నువ్వు లేనిపోని అపోహలు పెట్టుకోకు. నీకు వచ్చింది డయాబెటీస్. ఈ లక్షణాలన్నీ కూడా దానికి సంబంధించినవే.
మీరు చెప్పిందేమి నాకు తెలియదు బాబు. చచ్చిపోవడానికి సిద్ధమైన నాకు దేవుళ్ళో వచ్చారనిపిస్తుంది.
నువ్వు మరీ డిప్రెషన్లో ఉన్నట్టున్నావు.
ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా నా మాట నమ్మట్లేదండి. అదే ఊర్లో వాళ్ళైతే మరీ ప్రేతాత్మ చూసినట్టు చూస్తున్నారు. అదే ఆ మాంత్రికుడైతే గొడ్డును బాదినట్టు బాదుతున్నాడు. ఈ బాధలన్నీ తట్టుకోలేక నోటుకొచ్చిన పేరలా చెప్తున్నాను. చెప్తాను చెప్తాను, నన్ను కొట్టద్దు, వదిలేయండి. నా పేరు సూరిబాబు. ఈ మధ్య వరదల్లో చచ్చి దెయ్యమై తిరుగుతున్నా. నిజంగానే దెయ్యం పట్టి వదిలి వెళ్ళిపోతున్నట్టు నటించేవాడిని. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపో. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక దిగమింగుకోలేక చావడానికి కూడా సిద్ధపడ్డాను అయ్యగారు.
ఈ ట్యాబ్లెట్స్ నేను చెప్పినట్టు వాడు. 15 రోజుల్లో రిజల్ట్ నీకే తెలుస్తుంది.
చాలా సంతోషం బాబు గారు.
చాలా మారిపోయావు. ఇప్పుడు ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంటుందిగా.
తీసుకోండి బాబు.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు?
పర్లేదు.
సరే,
నేతి సున్నుండలండి, మా అమ్మ చేసింది, చాలా రుచిగా ఉంటాయి.
ఇంకేం సంగతులు?
అందరూ దెయ్యం పట్టిన వాడు అంటుంటే అప్పుడప్పుడు నేను నిజమే అనుకునేవాడిని. కానీ నాలో ఉన్న ఈ మార్పును చూసి నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు ఒంట్లో అంతా చక్కగానే ఉందయ్యా. మళ్ళీ మిల్లులోకి పనికి కూడా పిలిచారు. ఇలా నేను నా పాత జీవితాన్ని మళ్ళీ చూస్తాను అనుకోలేదు. ఇదంతా మీరు ఇచ్చిన కొత్త జీవితం.
ఏళ్ళ తరబడి ఆచరిస్తున్న నమ్మకాన్ని ఎవడో వచ్చి తప్పని చెప్తే నమ్మటం కొంచెం కష్టమే.
మీరు చెప్పింది నాకు అర్థం కాలేదయ్యా.
సరే, ఇంకా బయలుదేరు. మాత్రలు టైంకి వేసుకో, రెగ్యులర్గా కలుస్తూ ఉండు.
ఈ సంఘటన ఒక దశాబ్దం క్రితం జరిగింది. వైద్యరంగంలో ఎంత అభివృద్ధి చెందుతున్నా ఇంకా కొన్ని మారుమూల ప్రాంతాలలో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. మనకు తెలిసిన సాధారణ జబ్బులకు కూడా దుష్టశక్తిగా భావించి అజ్ఞానంతో వాళ్ళు బాధపడుతూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఇలాంటి మూఢనమ్మకాలు పోవాలని కోరుకుందాం. మన వంతు సాయం కూడా చేద్దాం. జై హింద్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మీ విలువైన సబ్స్క్రిప్షన్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you.